దేవుని బిడ్డలారా, ఈ దినము యాకోబు 1:12 వచనాన్ని ధ్యానిద్దాం. శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవకిరీటం పొందును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, శోధన సహించువాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇక్కడ ఒక విషయాన్ని మనము గమనించాలి. దేవుడు కీడు విషయమై ఎవరిని శోధించడు, కానీ శోధింపబడు వారికి సహాయం చేయవాడని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి కీడు విషయమై శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుతున్నానని అనకూడదు. దేవుని బిడ్డలారా, వారి వారి కోరికల చొప్పున వారే వాటిని బట్టి ఏడవబడి శోధింపబడుతురని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి శోధన కలుగుతూ ఉన్నప్పుడు మనము బైబిల్ ఏమంటుందంటే దానిని సహించాలి, ప్రార్థన పూర్వకంగా దాని నుండి బయటపడాలి. ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా దేవుడు మనం తప్పించుకున్న మార్గమును దేవుడు ఏర్పాటు చేస్తాడని దేవుని వాక్యములో చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పుడు అబ్రహాము దేవుని బిడ్డలారా కుమారుని విషయంలో దేవుడు శోధించినాడు, అంటే పరీక్షించినాడు. మరి ఇలాంటి శోధనలు అబ్రహాముకు కలిగిన శోధన మనం చూస్తున్నాం. అలాంటివి దేవుని దగ్గర నుండి కొన్నిసార్లు కలుగుతూ ఉంటాయి, అంటే పరీక్ష లాంటివి కలుగుతూ ఉంటాయి. అబ్రహాముని దేవుడు శోధించినప్పుడు దేవుని బిడ్డలారా, అబ్రహాము దేవుని మాటకు లోబడి తన కుమారుని అప్పగించడానికి ఆయన ఒప్పుకున్నాడు. కానీ దేవుడే తిరిగి తన యొక్క విధేయతను చూసి ఆయనను మరి ఆశీర్వదించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం ఏంటంటే పరీక్షలు కలుగుతూ ఉన్నప్పుడు మనము సహనము కలిగి విశ్వాసంతో ముందుకు సాగినప్పుడు మనము జీవకిరీటం పొందుతామని వాక్యము సెలవిస్తూ ఉంది. అటు కృప మనందరికీ దేవుడు ఇచ్చునుగాక. ఆమేన్.